హలో నమస్తే, నేను journalist ynr. బీసీ రిజర్వేషన్ల అంశం కాంగ్రెస్ పార్టీ చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. కాంగ్రెస్ పార్టీ అగ్రనేత రాహుల్ గాంధీ దేశవ్యాప్తంగా ఈ దేశంలో ఎక్స్రే తీయాలి, ఎంతమంది ఏ కులానికి సంబంధించిన వాళ్ళు, వాళ్లకు దేశానికి సంబంధించిన సంపద సమానంగా అందాలి అంటూ రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల కంటే ముందు నుంచి కూడా మాట్లాడుతూ వస్తున్నారు. తెలంగాణలో కూడా Congress party B Kamareddy declaration పేరుతో బీసీల కులగణన చేస్తాం, బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు అందిస్తామంటూ హామీ ఇచ్చింది. ఆ మేరకు కులగణన చేసింది. అయితే కులగణన చేసిన సందర్భంగా పాటించిన ప్రొసీజర్ పైన రకరకాల విమర్శలు వచ్చినప్పటికీ ఈ దేశంలో స్వాతంత్రం వచ్చిన తర్వాత సైంటిఫిక్గా జరిగిన కులగణన తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ చేసిన కులగణన మాత్రమే అంటే కాదు అని ఖండించలేని పరిస్థితిలో మిగతా పార్టీలన్నీ కూడా ఉన్నాయి. సో స్వాతంత్రం వచ్చిన తర్వాత ఒక రాజకీయ పార్టీ, ఓ ప్రభుత్వం, ఓ రాష్ట్ర ప్రభుత్వం అఫీషియల్గా సైంటిఫిక్గా చేసిన కులగణనగా దీన్ని చూడాలి. ఒకటి రెండు ఎర్రర్స్ ఉండొచ్చు, one percent two percent three percent errors ఏవైనా ఉంటే ఉండవచ్చు కాక, కానీ ఈ కులగణనను చాలామంది బీసీ మేధావులు మిగతా వాళ్ళు కూడా సమర్థిస్తూ వచ్చారు. సో ఏదో ఒక లెక్క తేలింది కదా, ఎంతో కొంత లెక్క బయటకు వచ్చింది కదా, మొదటిసారి కులగణన జరిగింది కదా అంటూ దాన్ని సమర్థించే వాళ్ళ సంఖ్య కూడా పెరిగిపోయింది. మొదట్లో తెలంగాణలో కాంగ్రెస్ సర్కారు దీనిపైన విమర్శల్ని ఎదుర్కొన్నప్పటికీ ఆ తర్వాత ఇది కాంగ్రెస్ పార్టీకి, కాంగ్రెస్ సర్కార్కి సానుకూల అంశంగానే మారుతూ వచ్చింది. అయితే ఈ కులగణన అంశానికి సంబంధించి అసెంబ్లీలో తీర్మానం చేసి గవర్నర్కి బిల్లు పంపించి, గవర్నర్ నుంచి రాష్ట్రపతికి పంపించిన తర్వాత రాష్ట్రపతి ఆమోద ఆమోదం తర్వాత దాన్ని అమలు చేస్తారనుకుంటున్న సమయంలో హైకోర్టులో స్థానిక ఎన్నికల్ని ఇమీడియట్గా నిర్వహించాలని హైకోర్టు చెప్పిన నేపథ్యంలో సో ఈ రిజర్వేషన్లు అమలు చేయడానికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వానికి ఒక హడీలు వచ్చి పట్టింది. రాష్ట్రపతి ఆమోదం లేకుండా అమలు చేయలేని పరిస్థితి. సో హైకోర్టు పక్క ఇమీడియట్గా ఎలక్షన్ పెట్టాలని చెప్పింది. ఈ నేపథ్యంలో క్యాబినెట్ ఆర్డినెన్స్ ద్వారా రిజర్వేషన్లు అమలు చేస్తామంటూ చెప్పింది. సో ఆర్డినెన్స్ ఇంకా పంపలేదు. ఆర్డినెన్స్ సంబంధించి కూడా ఆర్డినెన్స్ ఒక ఒక అంశానికి సంబంధించి రాష్ట్రపతి దగ్గర బిల్ పెండింగ్లో ఉన్న సందర్భంలో ఆర్డినెన్స్ ఇవ్వడం అనేది లీగల్గా నిలబడదు లాంటి వాదనలు ఉన్నాయి. సరే, టెక్నికల్ ఇష్యూస్ ఎలా ఎలా ఉన్నప్పటికీ నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్ మేము కల్పిస్తామనే విషయంలో తెలంగాణలో కాంగ్రెస్ సర్కారు కృత నిశ్చయంతో ఉన్నామనే మాట పదే పదే చెప్తోంది. ఇది రాష్ట్ర స్థాయిలో జరుగుతున్న అంశం. ఇక దేశ స్థాయిలో ఈరోజు కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులు నలభై రెండు శాతం రిజర్వేషన్ల అంశానికి సంబంధించిన మేము పంపించిన బిల్ని ఇమీడియట్గా ఆమోదించండి అంటూ రాష్ట్రపతిని కోరుతున్నారు. రాష్ట్రపతి అపాయింట్మెంట్ అడిగారు, రాష్ట్రపతి అపాయింట్మెంట్ ఇవ్వలేదు. చా చాలా రాజకీయ పార్టీలు, ఇండీ కూటమికి సంబంధించిన అనేక రాజకీయ పార్టీలు ఈరోజు కాంగ్రెస్ పార్టీ నేతృత్వంలో జరుగుతున్న ధర్నా కార్యక్రమానికి అటెండ్ అయ్యి సంఘీభావం తెలిపాయి. సో కాంగ్రెస్ పార్టీ జాతీయ అధ్యక్షుడు మల్లికార్జున్ ఖర్గే కూడా ఈ వేదికగా కులగణన చేయాల్సిందే, రిజర్వేషన్లు అందించాల్సిందే అంటూ డిమాండ్ చేశారు. కులగణనకు ఎన్డీఏ సర్కార్ ఇప్పటికే ఆమోదం తెలిపింది. ఇరవై ఆరు ఇరవై ఏడులో కులగణన చేస్తామని చెప్తోంది. కానీ నలభై రెండు శాతం రిజర్వేషన్ల అంశం పైన కూడా ఇప్పుడు బాల్ బీజేపీ కోర్టులోకి నెట్టింది కాంగ్రెస్ పార్టీ.
సో కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్లు ఇస్తుందా లేదా, సాధ్యమవుతుందా లేదా, ఆర్డినెన్సా బిల్లా ఇవన్నీ పక్కన పెడితే కులగణన అనే అంశాన్ని జాతీయ స్థాయిలో ఒక ఎజెండాగా తీసుకురావడంలో మాత్రం కాంగ్రెస్ పార్టీ సక్సెస్ అయింది. కులగణన అనే ఎజెండా ద్వారా భారతీయ జనతా పార్టీ పైన ఒత్తిడి తేవడంలో కాంగ్రెస్ పార్టీ సక్సెస్ అయింది. కులగణన అనే అంశాన్ని మేము సైంటిఫిక్గా చేసాం, మీరు ఎందుకు చేయలేరు అని బీజేపీని కౌంటర్ చేయడం ద్వారా సక్సెస్ఫుల్గా తమ ఎజెండాని అమలు చేయగలిగింది. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం ముందుకొచ్చి కులగణన చేస్తామని ప్రకటించడం వెనక్కి కూడా తెలంగాణ సర్కారు చేస్తున్న ఇనిషియేషన్, రాహుల్ గాంధీ చేస్తున్న డిమాండ్ కారణంగానే కేంద్రం అటువంటి నిర్ణయం తీసుకుంది లాంటి చర్చ కూడా దేశవ్యాప్తంగా ఉంది. సో మొత్తంగా దే రేపొద్దున ఇరవై ఆరు ఇరవై ఏడులో కేంద్ర ప్రభుత్వం కులగణన చేస్తుండొచ్చు, కానీ ఆ కులగణనకు మోటివేషన్, ఆ కులగణనకు ఒత్తిడి తీసుకురావడం వెనక కాంగ్రెస్ పార్టీ వైపు నుంచి జరిగిన మొదటి ప్రయత్నం, మొదటి ఒత్తిడి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నుంచి జరిగినట్లుగానే చరిత్రలో ఉండిపోతుంది. రేవంత్ సర్కారు నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్ల అంశానికి సంబంధించి ఎంత మేరకు కట్టుబడి ఉంది లేదు అనేది స్థానిక సంస్థల ఎన్నికల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్లు వచ్చేలా చేస్తే, నలభై రెండు శాతం రిజర్వేషన్లు అమలు చేస్తే తేలిపోతుంది. కానీ ఎఫర్ట్ మాత్రం, ప్రయత్నం మాత్రం ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీకి సక్సెస్ని ఇచ్చిందని చెప్పొచ్చు. కాంగ్రెస్ పార్టీ ఈరోజు దేశవ్యాప్తంగా ఏ రాష్ట్రంలో బీసీ కులగణనకు సంబంధించి కావచ్చు, బీసీ రిజర్వేషన్లకు సంబంధించిన చర్చ కావచ్చు వచ్చినప్పుడు తెలంగాణలో జరిగిన కులగణన ఒక కేస్ స్టడీగా కనపడుతోంది. ఇప్పటివరకు మనం తమిళనాడులో యాభై శాతం దాటి రిజర్వేషన్లు అమలవుతున్నాయంటూ దేశంలో ఎక్కడ బీసీ రిజర్వేషన్ల అంశానికి సంబంధించిన చర్చ వచ్చినా మాట్లాడుకునేవాళ్ళు. సో ఇకపైన బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ల అంశానికి సంబంధించిన చర్చ కావచ్చు, బీసీ కులగణనకు సంబంధించిన చర్చ కావచ్చు, ఎక్కడ వచ్చినా దేశంలో తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ చేసిన కులగణనకు సంబంధించిన చర్చ రావడానికి సంబంధించిన అవకాశం ఉంది. అటెంప్ట్ అయితే కాంగ్రెస్ పార్టీ సక్సెస్ఫుల్గా చేసింది. సో అటెంప్ట్ నలభై రెండు శాతం రిజర్వేషన్లు తెలంగాణలో కల్పించగలుగుతుందా లేదా అనేది చూడాలి. ఇప్పటివరకైతే మాత్రం ఈ అంశం ద్వారా కాంగ్రెస్ పార్టీ సక్సెస్ని మూటగట్టుకున్నట్టే భావించాల్సి ఉంది.